కౌశికి వాళ్ళందరూ భోజనాలకు కూర్చుంటూ ఉంటారు. అసలు వీళ్ళు ఏడుస్తూ ఉండడం చూడాలనుకుంటే కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లుగా ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి అత్తయ్య, చూడలేకపోతున్నాను అని నిషి అంటూ ఉంటుంది. అమ్మ, మనం వాళ్ళందరూ తిన్న తర్వాత విడిగా తిందాం అని యువరాజ్ అంటే, మనం అలా దూరం అయిపోతే ఇంకా ఇంకా దూరం అయిపోతాము, అలా కాదులే అని వైజయంతి చెప్తూ ఉంటుంది. లేదు, ఏదో ఒక విధంగా ఈ జగదాత్రి కేదార్ని ఇంట్లో నుండి పంపించేయాలి అని నిషి చెప్తూ ఉంటే అప్పుడే పోలీసులు లోపలికి వస్తూ ఉంటారు. అసలు పోలీసులు ఎందుకు వస్తున్నారక్క అని కాచి అడగడంతో, ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఎందుకు వస్తున్నారు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. యువరాజు కోసమే వచ్చారేమో అని బూచి అంటే, ఏ మల్లుడు ఎలా కనిపిస్తున్నాడు నా కొడుకు అని వైజయంతి అంటూ ఉంటుంది. అంటే గతం చూసుకుంటే చాలాసార్లు యువరాజు కోసమే మన ఇంటికి పోలీసులు వచ్చారు కదత్తయ్య, అందుకే అన్నయ్య అలా అన్నారులే అని దాత్రి అంటుంది. ఎంత ధైర్యమే నా భర్త గురించి అలా మాట్లాడడానికి అని నిషి అరుస్తూ ఉంటే, మీరు కాస్త ఊరుకుంటారా, ముందు పోలీసులు ఎందుకు వచ్చారో తెలుసుకుందాం అని చెప్పండి అని కౌశికి అంటుంది. మీ మేనేజర్ హత్య కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికే వచ్చాము అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. మా మేనేజర్ బ్రతికే ఉన్నాడు కదా అని కౌశికి చెప్తుంది. అవును అని దాత్రి కేదార్ కూడా జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటారు. మీరు అతన్ని కొట్టారు, మా ప్రాథమిక విచారణలో అది తేలింది. తర్వాత మీరే అతన్ని కత్తితో అతి కిరాతకంగా పొడిచేసి ఆఫీస్లోనే చంపేశారు, అందుకే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అయ్యో నేను చేయలేదు అని కౌశికి అంటుంది. అక్క, ఫ్లెక్సీ వేయించాడన్న కోపం ఉన్నంత మాత్రాన ఇలా ప్రాణాలు తీసేస్తావా అని యువరాజ్ అంటూ ఉంటాడు. అవునమ్మి, అది చాలా పెద్ద తప్పు అని వైజయంతి అంటుంది. ఏంటో వదిన, ప్రాణాలు తీయడమేంటి అని నిషి కూడా నిలదీస్తూ ఉంటుంది. అయ్యో వదిన ఏమీ చేయలేదు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని దాత్రి అరుస్తూ ఉంటుంది. అయ్యో ఇన్స్పెక్టర్ గారు, నేను ఆయన్ని టర్మినేట్ చేశాను, వస్తువులు తీసుకువెళ్ళమని చెప్పాను అంతే, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను చంపలేదు అని కౌశికి అంటుంది. ఇంత జరిగిన ఆఫీస్ నుండి నాకు ఫోన్ కాల్ రాలేదేంటి అని అందరూ మొబైల్స్ చెక్ చేసుకుంటూ ఉంటారు. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఫోన్లన్నీ కూడా సైలెంట్లో పెట్టుకున్నాం, అందుకే ఎవరూ మనల్ని కాంటాక్ట్ చేయలేకపోయారు అని సుధాకర్, దాత్రి, కేదార్ అందరూ అంటూ ఉంటారు. ఆఫీస్ బయట మీరు వదిలేస్తే మరి లోపల శవంగా అతను ఎలా తేలారు వదిన? అయినా మీకు కోపం వస్తే ఏం జరుగుతుందో మీకే తెలియకుండా ఏం చేస్తారో మాకు బాగా తెలుసు కదా అని నిషి అంటుంది. చూడు నిషి, ఎంత కోపమున్నా కూడా ప్రాణాలు తీసే మనిషి కాదు వదిన, నీకు తెలీదా అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటే, అసలు నేను ఎవరిని చంపలేదు అని కౌశికి అరుస్తూ చెప్తూ ఉంటుంది. చూడండి, మర్డర్కి మోటివ్ ఉంది, ప్రత్యక్ష సాక్షులు కూడా మీరే చంపారని చెప్తున్నారు కాబట్టి మేము అరెస్ట్ చేయాల్సిందే అని ఇన్స్పెక్టర్ అంటాడు. అప్పుడు దాత్రి కేదార్, అసలు మేనేజర్నే మేము రోడ్డుపై వదిలేసిన తర్వాత వదిన మాతోనే ఉంది, మరి మా వదిన ఎలా చంపుతుంది అని ఇద్దరు చెప్తూ ఉంటే, మీరేదైనా చెప్పదలుచుకుంటే కోర్టులో చెప్పుకోండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు.
అదేంటి మాటకి ముందు అరెస్ట్ చేస్తాను అరెస్ట్ చేస్తాను అంటున్నారు అని బూచి అరుస్తూ ఉంటే, నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు బావా, వెళ్తావా ఏంటి? అలా అడ్డుపడితే అరెస్ట్ చేస్తారు, రూల్స్ ఒప్పుకోవు ఏంటి కేదార్, అంతే కదా అని యువరాజ్ అంటాడు. కేదార్ మౌనంగా ఉంటాడు. ఇక అరెస్ట్ చేయండి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్ కౌశికిని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. అదేందమ్మే నువ్వు ఇలా చెయ్యడం చాలా పెద్ద తప్పు అని నిషి వైజయంతి చెప్తూ ఉంటారు. అమ్మా కౌశికి, నేను లాయర్తో వస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని సుధాకర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఏంటి జగదాత్రి, ఎవరు తప్పు చేశారో ఎవరు జైలుకు వెళ్తున్నారో చూస్తున్నావా అని నిషి అంటూ ఉంటుంది. అసలు ఎవరు చేసుంటారు దాత్రి అని కేదార్ అంటే, మర్డర్ స్పాట్కి వెళ్తే అన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి పద కేదార్ అని దాత్రి అంటుంది. దాత్రి కేదార్ నేరుగా కౌశికి వాళ్ళ ఆఫీస్ బయట నిలబడి ఉంటారు. మేనేజర్ని మనం ఇదే గల్లీలో చివర వదిలేశాము, కానీ మేనేజర్ ఈ ఆఫీస్ లోపలికి వెళ్ళడం ఎవ్వరూ చూడలేదు, కానీ అక్క కొట్టడం మాత్రం చూశారు కాబట్టి అక్కనే కోపంతో చంపేసిందని అనుకుంటున్నారు దాత్రి అని కేదార్ అంటాడు. అవును అని దాత్రి అంటుంది. లోపలికి వెళ్ళి చెక్ చేద్దాం పదా, మొత్తం తెలిసిపోతుందిలే అని దాత్రి కేదార్ ఇద్దరు మాస్కులు పెట్టుకుని జేడీ కేడీలుగా లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ ఒక అమ్మాయి ఆ శవాన్ని చూసి చాలా కంగారు పడుతూ చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయిని జేడీ కేడీ గమనించి ఉండరు. మిగతా జనాలందరూ స్టాఫ్ అంతా అక్కడే ఉంటారు. ముందు అడ్డు తప్పుకోండి అని నేరుగా జేడీకేడీ ఆ బాడీ దగ్గరికి వస్తారు. ఇంతగా కత్తితో కిరాతకంగా పొడిచి చంపేశారంటే ఎవరికో చాలా పగ ఉండి ఉంటుంది. సీసీ కెమెరాలు పనిచేయట్లేదని వాళ్ళకి తెలుసు కాబట్టి హత్య ఎలా చేయాలో బాగా తెలుసు కాబట్టి ఇలా చేశారు అని దాత్రి అంటే, అవును అని కేదార్ అంటాడు. ఎవరు ముఖంలో అయితే బాధ కనిపించకుండా భయం కనిపిస్తూ ఉంటుందో వాళ్ళే చంపినట్టు. మనం మొత్తం ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది కేదార్, పద అని దాత్రి అంటుంది. కానిస్టేబుల్, ఈ మేనేజర్ కాళ్ళకి షూ ఉండాలి, అంతేకాకుండా బ్లేజర్ కూడా ఉండాలి, అవి ఎక్కడా అని అడగడంతో అవేవీ లేవు మేడం, ఓన్లీ వాచెస్ లాంటి ఎవిడెన్స్ ఉంటే మేము కలెక్ట్ చేసి పెట్టుకున్నాం అని కానిస్టేబుల్ చెప్తాడు. కేదార్, ఆ షూస్ బ్లేజర్ ఎక్కడ మిస్ అయిపోయి ఉంటాయి? నాకు తెలిసి ఈ మర్డర్ అయితే ఇక్కడ జరగలేదు. వస్తువులన్నీ చూడు, ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. అలా చంపుతున్నప్పుడు ఖచ్చితంగా పెనుగులాట జరిగి వస్తువులన్నీ చిందరవందరగా పడిపోయి ఉండాలి కదా, అంటే ఎక్కడో చంపి బాడీని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు అని దాత్రి అంటుంది. అవును దాత్రి, నువ్వు చెప్పింది 100% కరెక్ట్ అని కేదార్ అంటాడు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికో ఆ నిజం తెలుసు, బాడీని ఎక్కడో చంపేసి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు. పదదాత్రి ఎంక్వైరీ చేస్తే మొత్తం తెలిసిపోతుంది అని కేదార్ అంటాడు. తర్వాత జేడీకేడీ ఇద్దరు స్టాఫ్ని అందరినీ కూడా పరిశీలిస్తూ గమనిస్తూ ఉంటారు. మీ మేనేజర్ ఎలాంటి వారు, మంచివారా లేకుంటే కోపస్తుడా అని అడుగుతూ ఉంటే, మా మేనేజర్ చాలా మంచివాడు, ఎవరికి ఏ అవసరం వచ్చినా చూసుకుంటూ ఉంటారు అని అక్కడ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అవునా, మీరు ఆగండి, మీరు చెప్పండి అని ఒక ఆవిడని అడుగుతూ ఆవిడ పక్కనున్న ఇంకొక లేడీని జేడీ గమనిస్తూ ఉంటుంది. అలాంటిదేం లేదు మేడం, మంచివాడే అని చెప్తూ ఉంటుంది. తర్వాత జేడీకేడీ మళ్ళీ శవం ఉన్న గది దగ్గరికి వచ్చి గదిని మొత్తం కూడా గమనిస్తూ ఉంటారు.
ఈ గదంతా కూడా చాలా క్లీన్గా ఎవరో కావాలని శుభ్రం చేసినట్లుగా ఉంది. ఉదయం మనం వచ్చినప్పుడు ఇంత క్లీన్గా లేదు, ఇప్పుడు ఎక్కడి వస్తువులు అక్కడ ఉన్నాయి చూసావా కేడి అని అడగడంతో అవును జేడి అని కేదార్ అంటాడు. అప్పుడే కేదార్ టేబుల్ పక్కన ఉన్న ఏదో ఒక పేపర్ని తీయబోతూ ఉంటే గాజు ముక్క గుచ్చుకుంటుంది. అబ్బా అని రక్తం కారుతూ అరుస్తూ ఉంటాడు. అరే, ఇప్పటి వరకు ఇక్కడ ఏ వస్తువు పగిలినట్లు ఆనవాళ్లు కనిపించలేదు, మరి ఈ గాజు ముక్క ఇక్కడికి ఎలా వచ్చింది అని అనుకుంటూ ఇద్దరు డౌట్గా చూస్తూ ఉంటారు. అంటే ఎవరో బాగా క్లీన్ చేసేశారు, ఇది మిస్ చేశారన్నమాట అని దాత్రి చెప్తుంది. కానిస్టేబుల్, ఈ గాజు ముక్కని టెస్ట్కి పంపించండి, అంతేకాకుండా ఈ గది గురించి బాగా తెలిసిన వాళ్ళని ఇక్కడికి పంపించండి, ఇక్కడ ఏవైనా వస్తువులు మిస్ అయ్యాయేమో తెలుసుకోవాలి అని దాత్రి అంటుంది. తర్వాత అక్కడ మనిషి ఎత్తులో ఒక గోడకి మేకు ఉంటుంది. ఆ మేకుపై ఒక హెయిర్ వేలాడుతూ ఉంటుంది. దీనిని కూడా టెస్ట్కి పంపించండి అని ఇస్తుంది దాత్రి. ఇంకా టేబుల్ పై ఒక వస్తువు ఉంటే దీనిని కూడా పంపించండి అని ఆ వస్తువుని కూడా కేదార్ చెప్తూ ఉంటాడు. అలాగే అని వాటిని తీసుకొని కానిస్టేబుల్స్ వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ రూమ్లోనే ఏదో జరిగింది, ఇది లేడీస్ ఎయిర్ అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. తర్వాత సీసీ కెమెరా రిపేర్లు చేసే అతన్ని పిలిపించి, సీసీ కెమెరాలు వర్క్ అవ్వకపోతే మీరు పట్టించుకోరా అని దాత్రి కేదార్ నిలదీస్తూ ఉంటే, మేడం అవి మార్నింగ్ నుండే పనిచేయట్లేదు, నేను కౌశికి గారు వెళ్ళిన తర్వాత రిపేర్ చేద్దామని రెడీగా ఉన్నాను, ఈ లోపలే ఇలా జరిగిపోయింది అని అతను చెప్తూ ఉంటాడు. సారీ మేడం, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను అని చెప్తూ ఉంటే, అయినా మీకు ఏదైనా డౌట్గా అనిపించలేదా, ఎవరైనా వచ్చి వెళ్ళడం లాంటిది అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. అలాంటిది ఏం జరగలేదు మేడం, నేను ఎవరిని చూడలేదు అని అతను చెప్తూ ఉంటాడు. మేనేజర్ చాలా మంచివాడని స్టాఫ్ అందరూ చెప్తున్నారు, మరి అన్ని కత్తిపోట్లతో చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అదే గదిలో బ్లూ కలర్ గాజు ముక్కలు ఉంటాయి. ఈ బ్లూ కలర్ గాజు ముక్కలు అని దాత్రి వాటిని కూడా టెస్ట్కి పంపిస్తుంది. ఇక ఇంకో పక్క యువరాజ్ మేనేజర్ని ఎవరు చంపి ఉంటారు అని అనుకుంటూ ఉంటాడు.